నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కలిగి ఉన్న కార్యకర్త ఆకస్మికంగా మృతి చెందితే ఆ కుటుంబానికి పార్టీ తరపున ఇన్సూరెన్స్ ద్వారా మంజూరైన నిధులు కొంతమేర ఆర్థిక భరోసాని కలిగిస్తున్నాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కొమరవానిపేటలో టీడీపీ కార్యకర్త రాజేష్ కుటుంబానికి ఐదు లక్షల చెక్కును ఎమ్మెల్యే ఆదివారం అందజేశారు.
ఆదివారం srikakulam నియోజకవర్గం గార మండలం కొమరవానిపేట గ్రామానికి చెందిన మురబంద రాజేష్ తెలుగుదేశం కార్యకర్త ప్రమాదవశాత్తు మరణించగా వారు పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నందున వారి తల్లి మురబంద జ్యోతికి ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆమె అకౌంటునకు డిపాజిట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పంపించిన ఐదు లక్షల రూపాయల లేఖను srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ స్వయంగా వారి ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వారాధి రవి, గనగళ్ల అమ్మోరు, లోపింటి రాధాకృష్ణ, కార్యకర్తలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత జవాన్ల ఆరోగ్యం పదిలంగా ఉండాలని, ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొని విజయకేతనం ఎగరవేసేలా భగవంతుడి సహకారం కలగాలని కోరుతూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో srikakulam నగరంలోని దేవాలయాల్లో ఆ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు పూజలు చేశారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు దేశ రక్షణ కోసం భారత వీర సైనికులు పోరాడుతున్న తరుణంలో వీర సైనికుల క్షేమాన్ని, విజయాన్ని కోరుతూ అరసవిల్లి పుణ్యక్షేత్రంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ప్రత్యేక పూజలు, హోమాలు ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ శ్రీ ఉమ్మడి srikakulam జిల్లాలో ఉన్న పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ప్రత్యేక పూజలు చేయించారు. ఈ పూజా కార్యక్రమాల్లో జనసేన పార్టీ ఉమ్మడి srikakulam జిల్లా అధ్యక్షులు, జనసేన రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్, సుడా చైర్మన్ కొరికాన రవికుమార్, తూర్పుకాపు కార్పొరేషన్ రాష్ట్ర చైర్పర్సన్ పాలవలస యశస్వి, తూర్పుకాపు కార్పొరేషన్ డైరెక్టర్ జిల్లా ఉపాధ్యక్షులు గర్భాన సత్యబాబు, జనసేన పార్టీ అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు డాక్టర్ విశ్వక్సేన్, దాసరి రాజు, కణితి కిరణ్ కుమార్, గేదెల చైతన్య, పొగిరి సురేష్ కుమార్, బలగ ప్రవీణ్, నిమ్మల నిబ్రం, ఉమ్మడి జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు భూపతి అర్జున్, జిల్లా ప్రధాన కార్యదర్శులు డాక్టర్ దానేటి శ్రీధర్, సంతోష్ పండా, జిల్లా కార్యదర్శులు వడ్డాది శ్రీనివాస్, తాళాబత్తుల పైడిరాజు, బొంతు విజయకృష్ణ, జిల్లా సంయుక్త కార్యదర్శులు కీర్తి సుశీల, హరిబాబు, వారాది వరలక్ష్మి, చిట్టి భాస్కర్, జనసేన జానీ, జిల్లా ముఖ్య నాయకులు మెట్ట వైకుంఠరావు, కోత పూర్ణచంద్రరావు, గొర్రె జగన్నాథం, పాండ్రంకి రాజేష్ నాయుడు, ఎస్ సిద్ధయ్య, మండల పార్టీ అధ్యక్షులు, అధిక సంఖ్యలో జిల్లా జనసేన సైనికులు, జిల్లా వీర మహిళలు బొడ్డు మోహన్లక్ష్మి, లత, కలగా లక్ష్మి హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు పాల్గొని విజయవంతం చేశారు.
మహిళల స్వయం సాధికారత సాధించేందుకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గ పరిధిలోని విశ్వకర్మ ప్రాజెక్ట్ కార్యక్రమంలో భాగంగా మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ ఎమ్మెల్యే చేతుల మీదుగా సోమవారం నిర్వహించారు.
నగరంలోని గొంటు వీధిలో గల విద్యాధరి డిగ్రీ కాలేజీలో విశ్వకర్మ ప్రాజెక్టు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున మహిళలకు కుట్టు మిషన్ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించే కార్యక్రమంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని మహిళలు వారి ఇంటిని ఆర్థికంగానూ రక్షించుకోగలరని అన్నారు. భారతదేశాన్ని రక్షించగలరని ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో భాగంగా పాక్ భారతదేశం యుద్ధంలో మహిళలు యుద్ధ విమానాలతో పాక్లో ఉన్న ఉగ్రవాదులను మట్టిలోకి పోయేటట్లు చేసిన మిలిటరీ మహిళా పైలట్లకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచుకొని తిని ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహిళలతో పాటు srikakulam శాసనసభ్యులు Gondi Shankar, B C corporation E D Venkatesh, Ramana Madiga, Reddy Shankar, Shiva, Lakshmi, కళాశాల సిబ్బంది, technology training provider D Sridhar, మహిళలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
రెండు రోజులుగా ఉష్ణతాపంతో సిక్కోలు ప్రజలు విలవిల్లాడిపోయారు. ఉదయం ఏడు గంటల నుంచి సూర్యుడు భగభగలతో పాటు ఉక్కపోతకు తోడై జనం అల్లాడిపోయారు. ఈ పరిస్థితుల్లో సోమవారం సాయంత్రం జిల్లా వ్యాప్తంగా కాసేపు కురిసిన వర్షంతో ప్రజలు ఊరట చెందారు.
రెండు రోజులుగా అత్యధిక ఉష్ణోగ్రతలతో ఉక్కిరి బిక్కిరవుతున్న సిక్కోలు వాసులకు సోమవారం సాయంత్రం కాస్త ఊరట లభించింది. వేసవి తాపానికి తోడు వాతావరణంలో గాలి లేకపోవడంతో ప్రజలు గడిచిన రెండు రోజులుగా తీవ్ర ఉక్కపోతకు గురవుతున్నారు. ఇంట్లో అన్ని వస్తువులు వేడెక్కిపోవడంతో పాటు గోడలు వేడిగా ఉండడం, ఫ్యాన్లు తిరుగుతున్నా ఏసీలు వేసినా కూడా పనిచేయని పరిస్థితి రెండు రోజులుగా నెలకొంది. తెల్లవారు ఏడు గంటల నుంచి సూర్యుడు తన ప్రతాపంతో పెరుగుతున్న వేడి వల్ల ఉదయం పదకొండు గంటలకే రోడ్ల మీద జనసంచారం కూడా తగ్గిపోతోంది. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం వాతావరణంలో కాస్త మార్పులు చోటు చేసుకున్నాయి. ఉరుములు మెరుపులతో పాటు ఈదురు గాలులతో వర్షం జిల్లా వ్యాప్తంగా కురిసింది. వేసవి తాపంతో అల్లాడిపోతున్న జనానికి కాస్త ఊరట లభించింది. ఈ వర్షంతో పాటు గాలులు కూడా ఎక్కువగా వేశాయి. గడిచిన రెండు రోజులుగా ఉష్ణ తాపానికి సాయంత్రం పడిన వర్షంతో వాతావరణం కాస్త చల్లబడింది.
అత్యవసర వేళ ప్రజలంతా అప్రమత్తంగా ఉండేలా అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా మాక్ డ్రిల్ నిర్వహించినట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. srikakulam పట్టణంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో మంగళవారం పలు శాఖల సమన్వయంతో మాక్ డ్రిల్ జరిగింది.
అత్యవసర ప్రమాద సమయంలో అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆర్టీసీ కాంప్లెక్స్లో మంగళవారం రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక శాఖ, వైద్యారోగ్య శాఖ, ఏపీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ తదితర శాఖలు సంయుక్తంగా మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉగ్రవాదులు, బాంబు పేలుళ్లు, ఇతర దేశాల నుంచి దాడి జరిగితే ఏం చేయాలనే అంశంపై మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నట్లు వివరించారు. కలెక్టరేట్లో ఉన్న కంట్రోల్ రూమ్కు ప్రమాదంపై కలెక్టరేట్కు సమాచారం ఇస్తే అక్కడి నుంచి పోలీస్, వైద్యారోగ్య శాఖ, civil defence, A P state disaster management తదితర శాఖలు ప్రమాద స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రమాదాల సమయంలో ప్రజలకు ఏ విధమైన సమస్య లేకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఏ శాఖకు సంబంధించిన పనులను ఆ శాఖలు పూర్తి స్థాయిలో విధులు నిర్వహించనున్నట్లు వివరించారు. రహదారులు మరియు భవనాలు శాఖ రోడ్లు క్లియర్ చేయడం, పైడిభీమవరం వద్ద గల ఫార్మా కంపెనీలు గ్రామస్తులను అప్రమత్తత చేయడం నిమిత్తం సైరన్ మోగిస్తారని చెప్పారు. పలాసలో రైల్వే స్టేషన్లో ప్రజలను అప్రమత్తం చేస్తామన్నారు. భవిష్యత్తులో ఏ విధంగా ప్రమాదాలు సంభవించినా సహాయక కార్యక్రమాలు చేయడం జరుగుతుందని వెల్లడించారు. జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటికే ఆమదాలవలస, పలాస రైల్వే స్టేషన్లలో ప్రజలకు అత్యవసర విపత్కర పరిస్థితుల్లో ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు ఏ విధంగా స్వీయ రక్షణ పొందడం, పోలీసు, రెవెన్యూ, అగ్నిమాపక శాఖల వంటి ప్రభుత్వ విభాగాలు సహాయక చర్యలు చేపడతాయని ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ సివిల్ మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఆర్టీసీ బస్ కాంప్లెక్స్లో ఉగ్రవాదుల దాడులు, పేలుడు పదార్థాలు ఉన్నాయన్న సమాచారం మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్న కంట్రోల్ రూమ్కు వచ్చిన సమాచారం మేరకు జిల్లాలో వివిధ విభాగాలు ఏ విధంగా తక్షణం స్పందించి ఘటనా స్థలానికి చేరుకుని ప్రజల రక్షణ, నియంత్రణ చర్యలు ఏ విధంగా తీసుకోవడం జరుగుతుందని ఈ సివిల్ మాక్ డ్రిల్ రూపంలో నిర్వహించడం జరిగింది. ఇందులో చిన్న చిన్న లోపాలు జిల్లా కలెక్టర్తో పాటు తాము గుర్తించడం జరిగిందని, లోపాలు సరిదిద్ది మరికొన్ని చోట్ల ఇలాంటి మాక్ డ్రిల్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. దేశ సరిహద్దుల్లో నెలకొన్న యుద్ధ వాతావరణ నేపథ్యంలో జిల్లాలో ఉగ్రవాదుల దాడులు జరిగినప్పుడు సమీపాన పౌరులు తమకు తాము ఏ విధంగా స్వీయ రక్షణ పొందాలి, ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టాలి, ఉగ్రవాదులను ఎలా ఎదుర్కోవాలనే అంశాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మంగళవారం srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్లో పోలీసు, రెవెన్యూ, అగ్నిమాపక, హెల్త్, ఆర్టీసీ, ఎస్డీఆర్ఎఫ్ ఇతర శాఖల సమన్వయంతో ఈ మాక్ డ్రిల్ నిర్వహించి ప్రయాణికులకు, స్థానిక ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. కార్యక్రమంలో R D O K Sai Pratyusha, municipal commissioner Prasadarao, D S P C H Vivekananda, A R D S P Seshadri, జిల్లా అగ్నిమాపక అధికారి Mohan Rao, R T C R M Vijay Kumar, A P state R D F, revenue, police, అగ్నిమాపక శాఖ, వైద్యారోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తమిళనాడు రాష్ట్రంలో ఆధ్యాత్మిక వైభవానికి పెద్దపీట వేసి అద్భుతమైన దేవాలయాలు నిర్మించారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కుటుంబ సమేతంగా ఆ రాష్ట్రంలో పలు దేవాలయాలను ఆయన సందర్శించారు.
తమిళనాడులో తిరుత్తణి సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో విశిష్టమైనదిగా పేరుగాంచిన ఈ క్షేత్రం తమిళులందరికీ ఆరాధ్య క్షేత్రం. తమిళుల ఇష్టదైవంగా ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దంపతులు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు.
తిరుత్తణిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కుటుంబ సమేతంగా దర్శించుకుని వేద పండితుల సమక్షంలో గోత్రనామాలతో ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కింజరాపు అచ్చెన్నాయుడు కుటుంబ సభ్యులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.